ఒక హ్యాబిచువల్ చీటింగ్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది.
మాస్టర్
ఆరుగురిని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి దాదాపు 50 వెహికల్స్ని రికవర్ చేయడం జరిగింది. ఈ యొక్క వెహికల్స్ వల్ల విలువ సుమారు 4.3 క్రోర్స్. 21st రోజు
డిస్ప్లే అయిపోయింది.
పోయిన నెల ఒక స్పెసిఫిక్ కంప్లైంట్ రావడం జరిగింది. పల్లె నరేష్ కుమార్ అని చెప్పి ఒక వ్యక్తి ఈ కంప్లైంట్ దగ్గర వచ్చి ఇట్లా నాకు రెంటెడ్ వెహికల్ కావాలి, లాంగ్ టర్మ్ కావాలి అని చెప్పి ఆయన దగ్గర నుంచి దాదాపు 11 వెహికల్స్ని హైర్ చేసుకోవడం జరిగింది.
స్టార్ట్ అయిందన్న, స్టార్ట్ అయింది.
తర్వాత 2-3 నెలల ఆయనకు మంత్లీ రెంట్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత రెంట్ గురించి అడిగితే ఆయన సరైన సమాధానం ఇవ్వలేదు. ఆయనను ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత వెహికల్స్ కూడా అడిగితే వెహికల్స్ కూడా వాపస్ ఇవ్వలేదు. ఈ వచ్చిన స్పెసిఫిక్ కంప్లైంట్ని తీసుకొని ఆర్సీపురం పోలీస్ ఒక
బర్బర్ అంటున్నా బర్బర్ అంటున్నా. అగో
క్రైమ్ని రిజిస్టర్ చేయడం జరిగింది.
సౌండ్
Crime number 330 of 2020 under section 420, 406 కింద
తగ్గిందా?
కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
ఓకే ఓకే, తగ్గింది.
వస్తుందా?
వస్తుంది సార్, వస్తుంది. కొంచెం తగ్గించుకో.
తర్వాత మన కంప్లైంట్ వచ్చిన తర్వాత మన డీసీపీ గారు, మన ఏసీపీ గారు, ఎస్హెచ్ఓ సంజయ్ కుమార్ నేతృత్వంలో టీంని ఫామ్ చేసి మొత్తం ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ ప్రకారము మొత్తం మనము ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి 50 వెహికల్స్ని రికవర్ చేసి మొత్తం వాళ్ళ విలువ 4.39 క్రోర్స్. ముఖ్య accused A1 Palle Naresh Kumar Yadav alias Naresh Yadav alias Naresh అని చెప్పి, A2 Badavath Raju Naik, A3 Kalamula Vikas, A4 Golle Bharat Joshi alias Bharat, A5 Banuri election Reddy, A6 Talla Narasimha Goud.
మంచి డెప్త్ పెడితే డెప్త్ బాగా వస్తుంది. Depth మస్తు మస్తు లాంగ్ పెట్టింది.
వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్. అందరు కలిసి ఒక ముఠాగా ఏర్పడి ఈ యొక్క చీటింగ్లో పాల్గొన్నారు. డీటెయిల్స్కి వెళ్తే పల్లె నరేష్ కుమార్ అలియాస్ నరేష్ యాదవ్ అలియాస్ నరేషు, ఈయన ఎస్ఎన్ కాలనీ ఆర్సీపురం నివాసి. ఈయన MTech electrical and instrumentation engineering pass కావడం జరిగింది. ఈయన పాస్ అయిన తర్వాత ఒక చేవెళ్ళ దగ్గర ఒక ప్రైవేట్ కంపెనీలో మెయింటెనెన్స్ ఇంజనీర్గా.